Welcome to Sanatan channel. నేను మీ రాజు. ఈరోజు మన ఛానల్ను మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో ముందుగా మీరు subscribe చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్నటువంటి లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయము ఏమిటి అంటే, భారతదేశంలో ఉన్న అన్ని రైళ్లలో ICF కోచ్లను బదులుగా LHB కోచ్లు ఎందుకు మారుస్తున్నారన్న విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ట్రైను ICF coach. ఈ ICF కోచ్లు ఉన్నటువంటి ట్రైను ఈ విధంగా బ్లూ కలర్లో ఉంటుంది. ఈ ICF కోచ్ల ఉన్నటువంటి ట్రైను మనము కోచ్ ఫ్యాక్టరీ తమిళనాడులోని పెరంబూరులో ఉంది. ICF coach factory తయారు చేసే కోచ్ ఫ్యాక్టరీ పెరంబూరు తమిళనాడులో ఉంది. ఇది ఒక భారతదేశ కోచ్ ఫ్యాక్టరీ. ఈ భారతదేశ కోచ్ ఫ్యాక్టరీ నుంచి మనకు ఈ విధంగా బ్లూ కలర్లో ఉన్నటువంటి కోచ్లు ఉన్నటువంటి బోగీలు తయారవుతూ ఉంటాయి. కానీ ఈ ప్రస్తుతము అన్ని రైళ్లలో భారతదేశ రైల్వే శాఖ ఈ ICF కోచ్లను తొలగించి కొత్తగా LHB కోచ్లను ఉపయోగిస్తూ ఉంది. LHB కోచ్లు ఉపయోగించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఎందుకనంటే ఈ ICF కోచ్లు ఇనుముతోని తయారు చేయబడతాయి. అలాగే ప్లైవుడ్ ఉపయోగించడం ద్వారా ఈ ICF కోచ్లు ఎక్కువ బరువుగా ఉంటాయి. ICF కోచ్లు ఎక్కువ బరువుగా ఉండడం వలన వేగం కూడా తక్కువగా వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ICF కోచ్లు ఉన్నటువంటి ట్రైను గంటకు 100 నుంచి 140 కిలోమీటర్ల వేగం మాత్రమే వెళ్ళగలుగుతుంది. కానీ LHB కోచ్లు ఉన్నటువంటి ట్రైను గంటకు 140 నుంచి 200 కిలోమీటర్ల వేగము వెళ్ళడానికి వీలవుతుంది. ఈ ICF కోచ్లలో మనకు ఈ ట్రైన్ వీల్స్, కోచ్ కింద ఉన్నటువంటి ట్రైన్ వీల్స్ నుంచి సొంతంగా కరెంటు అనేది ఉత్పత్తి చేసుకోగలుగుతుంది. ఈ కరెంటు ఉత్పత్తి అయినటువంటి ఈ సొంత కరెంటు ద్వారా ఈ ICF కోచ్లలో లైట్లు, ఫ్యాన్లు వెలగడానికి ఉపయోగపడతా ఉంటుంది. కానీ LHB కోచ్లలో ఆ వీలు అనేది లేదు. అంతేకాకుండా ICF కోచ్లు మనకు LHB కోచ్ల కన్నా పొడుగు తక్కువగా ఉంటాయి. ICF కోచ్లలో కేవలము 60 మంది ప్రయాణికులు మాత్రమే ప్రయాణించడానికి వీలవుతుంది. కానీ LHB కోచ్లో 100 మంది ప్రయాణికులు ప్రయాణించడానికి వీలవుతుంది. అంతేకాకుండా ఈ ICF కోచ్లు మనకు ఒకసారి అనుకోకుండా ప్రమాదం జరిగితే ఒక కోచ్ పైన మరొక కోచు పడి ప్రయాణికులకు ఎక్కువ ప్రాణ నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. అందుకు కారణం ఈ ఐసీఎఫ్ కోచ్లు ఒక కోచు మరొక కోచు కప్లింగ్ అనేది స్క్రూ కప్లింగ్ ద్వారా ఒక కోచ్ను మరొక కోచ్ను కలపడం జరుగుతుంది. కానీ LHB కోచ్లు అలా కాదు. LHB కోచ్లలో స్క్రూ కప్లింగ్ అనేది ఉండదు. ఒక కోచ్కు మరొక కోచ్లు సైడ్ బై సైడ్ కప్లింగ్ అనేది ఉంటుంది. రెండు వైపులా కప్లింగ్ ఉండడం ద్వారా LHB కోచ్లు యాక్సిడెంట్ అయినా కూడా ఒక కోచ్ పైన మరొక కోచు పడకుండా మొత్తం కోచ్లన్నీ కూడా పక్కకు పడి ప్రయాణికులకు ఎక్కువ ప్రాణ నష్టం కలగకుండా వీలవుతుంది. అందుకనే భారతీయ రైల్వే శాఖ అన్ని రైళ్లలో ICF కోచ్లకు బదులుగా LHB కోచ్లను అన్ని రైళ్లలో వినియోగంలోనికి తీసుకురావాలనే ప్రయత్నం అనేది ముమ్మరంగా జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ ICF కోచ్లలో మనకు చాలా ఎక్కువగా శబ్ద కాలుష్యం అనేది వస్తూ ఉంటుంది. అంటే ICF కోచ్లు ఉన్నటువంటి ట్రైను ప్రయాణం చేస్తున్నప్పుడు మనకు ఎక్కువగా శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది. అలాగే LHB కోచ్లలో ఈ శబ్ద కాలుష్యం అనేది ఉండదు, తక్కువగా శబ్దం వినిపిస్తుంది. ICF కోచ్ల నుంచి LHB కోచ్లుగా మారుస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.